Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా నాలుగో భాగాన్ని వినేద్దాం. శ్రీకి అక్కడే ఉండి బోర్ కొడుతుంటే వ్యూ చూద్దామని అలా తిరుగుతూ రోడ్డు మీదకి వస్తుంది. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చిందో కానీ సడన్గా ఒక బైక్ శ్రీ వైపుకు దూసుకొస్తుంది. దాన్ని చూసిన శ్రీ షాక్తో అలాగే బిగుసుకుపోతుంది. ఆ బైక్ నేరుగా వచ్చి శ్రీని గుద్దేస్తుంది. శ్రీ కింద పడిపోయి కాలు కాస్త బెనికి గాయం అవుతుంది. ఆ వచ్చిన బైక్ అతను శ్రీని చూసి ఏం మాట్లాడకుండా బైక్ స్టార్ట్ చేస్తాడు. శ్రీకి పిచ్చ కోపం వస్తుంది. వెంటనే కుంటుతూ పైకి లేచి ఆ వచ్చిన అతని దగ్గరికి వెళ్ళి బైక్ కీస్ తీసేసుకుంటుంది. అతను హెల్మెట్ తీసి శ్రీని పైనుంచి కింద వరకు చూసి కోపంగా, ఏయ్ ఎవరు నువ్వు, దిమాగ్ ఖరాబైందా, నా బైక్ కీస్ ఎందుకు తీసుకున్నావు, మర్యాదగా ఇయ్యి లేకపోతేనా అని ఇంకా మాట్లాడేలోపే శ్రీ అందుకుని, ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు, నీ వల్ల నా కాలికి గాయమైంది, కనీసం ఒక సారీ కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నావు, అసలు నువ్వు మనిషివేనా, అయినా రోడ్లో ఎవరైనా ఇంత ఫాస్ట్గా వెళ్తారా, కళ్ళు కాని పోయాయా, అలా చూడకుండా ఎలా గుద్దుతావు నన్ను అని ఇంకా ఏదో అనబోతే అతను చెయ్యి అడ్డుపెట్టి, కన్ఫామ్గా నీ దిమాగ్ దొబ్బింది, అయినా గాయం కాలుకైంది కదా, ఓ నాకు ఇప్పుడు అర్థమైంది, నీ దిమాగ్ అందులోనే ఉంటుంది కదా, అందుకే నీకు అది దొబ్బింది, ఇప్పుడు నువ్వు నన్ను దొబ్బుతున్నావు, ముందు కీసి కావాలంటే ఎంత కావాలో చెప్పు పడేస్తా అని పొగరుగా అంటాడు. శ్రీ కోపంగా, హే మిస్టర్, మర్యాదగా మాట్లాడండి, ఎలా కనిపిస్తున్నాను నీకు అంటుంది. బానే ఉన్నావే, కానీ నేను మర్యాదగా మాట్లాడను, ఇప్పుడేంటి, ఏం చేస్తావు, నువ్వేమైనా చేసుకో, మర్యాదగా అడుగుతున్నాను, నా బైక్ కీస్ ఇచ్చేయి అంటాడు అతను. మీకు బైక్ కీస్ కావాలంటే ముందు నాకు సారీ చెప్పండి, అప్పుడు ఆలోచిస్తా అంటుంది శ్రీ. ఏయ్ ఏంటి ఆడపిల్లవు కదా అని మర్యాదగా మాట్లాడుతుంటే ఎగస్ట్రాలు చేస్తున్నావు అంటాడు అతను. అతను అంత పొగరుగా మాట్లాడుతుంటే శ్రీకి విపరీతంగా మండిపోతుంది. అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న కోపాన్ని ఇంకా ఆపుకోలేక శ్రీ కోపంగా, శ్రీ ఏంట్రా అబ్బాయి కదా అని మర్యాదగా అడుగుతుంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని అంటుంది. ఏంటి రానా? అవును బే. బేనా? అవును లే. లేనా? అవును అని ఇంకా ఏదో అని మాట్లాడేలోపే అతను కోపంగా బైక్ దిగుతాడు. శ్రీ అతను చూసి కొంచెం వెనక్కి వెళ్తుంది. అతను శ్రీకి దగ్గరగా వస్తూ ఉంటే శ్రీ వెనక్కి వెళ్తూ, ఓయ్ ఏంటి మీదికి వస్తున్నావు అని తన భయాన్ని కనిపించకుండా అడుగుతుంది. అతని దగ్గరగా వచ్చి శ్రీ చేతిలో కీస్ తీసుకోబోతాడు. శ్రీ అతనికి దొరకకుండా కీస్ని అటు ఇటు తిప్పుతోంది. అతను ఇలా కాదని శ్రీ నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు. ఆ అనుకోని చర్యకి శ్రీ షాక్ అవుతూ అతన్ని అలాగే చూస్తూ ఉంటుంది. అతను శ్రీ చేతిలో కీస్ తీసుకుని శ్రీని చూస్తాడు. శ్రీ అలాగే చూస్తుండడంతో అతను శ్రీని అలాగే చూస్తాడు. ఇద్దరికి I lock అవుతుంది. శ్రీ ముందుగా తేరుకొని అతన్ని తన బలం కొద్దీ నెట్టేస్తుంది. అతను అదుపు తప్పి దూరంగా కింద పడిపోవడంతో అతని చేయి కొంచెం దోకొని పోతుంది. అతను కోపంగా పైకి లేచి శ్రీ దగ్గరికి వస్తుంటే వెంటనే శ్రీ కుంటుకుంటూ వెళ్ళి అక్కడ ఒక కట్టె తీసుకుని బైక్ని కొడుతుంది.
దెబ్బకి బైక్ ముందర బల్బు పలిగిపోతుంది. శ్రీ అలా చేయడంతో అతని కోపం నసాలానికి అంటుతుంది. వెంటనే శ్రీ చేతిని గట్టిగా పట్టుకుని బైక్కి ఆనించి కోపంగా, ఏంటి ఆడపిల్లవు కదా అని చూస్తుంటే ఎక్కువ చేస్తున్నావు, నీకు ఎంత ధైర్యం ఉంటే నా బైక్నే కొడతావు, అసలు నేను ఎవరో తెలుసా? రుద్ర సన్ ఆఫ్ చక్రధర్, ఈ రోజు నువ్వు నా చేతిలో అయిపోయావు అని చెయ్యెత్తుతుంటే శ్రీ అతన్ని తోసేసి కోపంగా, నువ్వు అసలు మనిషివేనా? ఒక అమ్మాయితో ఎలా బిహేవ్ చేయాలో కూడా నీకు తెలీదా? అయినా నువ్వు రుద్ర అయితే నాకేంటి, భద్ర అయితే నాకేంటి, అసలు మీ నాన్న ఎవరైతే నాకేంటి? అయినా నీ బైక్ కొట్టినందుకే నీకు ఇంతగా కోపం వస్తుంది, మరి నీ వల్ల నా కాలికి గాయమైంది, నాకెంత కోపం రావాలి? నువ్వు ఇలా చేసినందుకు కనీసం సారీ చెప్పకుండానే వెళ్ళిపోతావా? అదీ కాక ఎంత కావాలో చెప్పు పడేస్తా అంటావా? అందుకే ఇలా చేసా. అయినా నువ్వే కదా అన్నావు ఏమైనా చేసుకోని, అందుకే నన్ను గుద్దిన నీ బైక్ని కొట్టా. ఇప్పుడేంటి? అయినా నేను నీ అంత మూర్ఖురాల్ని కాదులే, నా వల్ల నీ బైక్ బల్బ్ పోయింది కదా, ఇప్పుడు నువ్వు చెప్పు నీకెంత కావాలో ఇస్తా అని టీవీగా చేతులు కట్టుకుని నిల్చుంటుంది. రుద్రకు శ్రీ తనని అన్ని మాటలు అనేసరికి తన ఈగో హర్ట్ అవుతుంది. దాంతో విపరీతమైన కోపం వస్తుంది. వెంటనే కోపంగా శ్రీ దగ్గరికి వెళ్తుంటే ఇంతలో రౌండ్స్కి వచ్చిన పోలీసులు వీళ్ళని చూసి వీళ్ళ దగ్గరికి వస్తారు. పోలీస్ సౌండ్ హార్న్ విన్న దీపు మనోలు ఇద్దరు మెలకు వచ్చి లేచి చుట్టూ చూసి కార్ దిగి బయటకు వస్తారు. ప్రతాప్ డ్రైవర్కి హెల్ప్ చేస్తూ ఉంటారు. డాడీ శ్రీ ఏది అంటుంది దీపు. సిటీ వ్యూ చూస్తానని ఇప్పుడే వెళ్ళింది, ఇక్కడే ఎక్కడో ఉంటుంది, వెళ్ళి చూడండి తల్లి అన్నాడు ప్రతాప్. సార్ పని అయిపోయింది, ఇక వెళ్దాం సార్ అంటాడు డ్రైవర్. కానీ శ్రీ ఇంకా రాలేదు అంకుల్ అంటుంది మను. వెళ్ళి చూద్దాం పదండమ్మా అంటాడు ప్రతాప్. సరే అని ముగ్గురు కలిసి శ్రీని వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఉంటే ముగ్గురు చూపు ఒక చోట ఆగుతుంది. దీపు షాక్తో, ఇదేంటి డాడీ పోలీసులను కొడుతుంది? ప్రతాప్ కంగారుగా, ఏమోనమ్మా చూద్దాం పదండి అంటాడు. కంగారుగా ముగ్గురు శ్రీ దగ్గరికి వెళ్తారు. శ్రీ పోలీసుని కొట్టడంతో ప్రతాప్ గారు వచ్చి శ్రీ చేయి పట్టుకుంటారు. శ్రీ కోపంగా, అంకుల్ నన్ను ఆపకండి, వీడు ఈరోజు నా చేతిలో అయిపోయాడు అని బుసలు కక్కుతుంది. శ్రీ అసలు ఏం జరిగిందమ్మా, ఎందుకు వీళ్ళని కొడుతున్నావు, ఏమైందో చెప్పు తల్లి అంటాడు ప్రతాప్. శ్రీ కోపంగా వాళ్ళని చూస్తూ ప్రతాప్ గారిని చూస్తుంది. అసలు ఏం జరిగిందంటే మేం చెప్తాను వినండి. శ్రీ రుద్రాలు ఇద్దరూ కొట్లాడుతూ ఉంటే అక్కడికి ఇద్దరు పోలీసులు వస్తారు. రుద్ర వస్తున్న వాడల్లా వాళ్ళని చూసి సైలెంట్ అయిపోతాడు. పోలీస్ నెంబర్ 1, ఏంటి లవర్స్ ఇద్దరు ఏడు ముచ్చట్లు పెట్టినారు అంటాడు. రుద్ర ఏం మాట్లాడకుండా సైలెంట్గా వాళ్ళని చూస్తూ ఉంటాడు. అయ్యో సార్ మేము లవర్స్ కాదు అంటుంది శ్రీ. పోలీస్ నెంబర్ 2, మరి భార్యాభర్తలా అని అడుగుతాడు. చిచి కాదు సార్ అంటుంది శ్రీ. మరి ఏం కాకుండానే ఇలా అర్ధరాత్రి ఊరు బయటకు వచ్చి ముచ్చట్లు పెట్టారా అంటాడు పోలీస్ నెంబర్ 1. అయ్యో సార్ మీరు తప్పుగా అనుకుంటున్నారు, అసలు ఇతను ఎవరో కూడా నాకు తెలియదు సార్ అంటుంది శ్రీ. తెలియకనే వీడితో ఎక్కడున్నావా? శ్రీ మర్యాదగా మాట్లాడింది. నేను ఇతనితో రాలేదు సార్, మా ఊరు నుంచి ఇప్పుడే హైదరాబాద్కు వచ్చాం, మధ్యలో కారు రిపేర్ అయితే వ్యూ చూద్దామని ఇక్కడికి వచ్చా, మధ్యలో ఇతను కనపడి ఆడపిల్లవి ఒక్కదానివే ఇక్కడ ఏం చేస్తున్నావని జరిగింది చెప్తున్నాను అంతే సార్, అంతకు మించి ఏం లేదు అంటుంది. రుద్ర శ్రీ చెప్పింది విని షాక్ అవుతాడు. తాను శ్రీకి యాక్సిడెంట్ చేసింది కాకుండా వేరేది ఎందుకు చెప్తుందా అని ఆలోచిస్తూ ఉంటాడు. అయ్యో సారీ అమ్మా, ఏదో మాకు తెలియక వాగాం, నువ్వేం పట్టించుకోకమ్మా, మమ్మల్ని క్షమించమ్మా అని అంటామనుకున్నావా? మీలాంటి వాళ్ళని మేము చాలామందిని చూసాం, కానీ ఫైన్ కడతారా పోలీస్ స్టేషన్కి వస్తారా మీ ఇష్టం అంటాడు పోలీస్. ఫైన్ ఎందుకు కట్టాలి సార్, మేమేం తప్పు చేయలేదే అంటుంది శ్రీ. మీరు చెప్పే కాకమ్మ కథలన్నీ మేము నమ్మాలా? మా చెవులో కాలీఫ్లవర్ పెడదామనుకుంటున్నారా? మర్యాదగా ఫైన్ కట్టండి, లేకపోతే యాక్సిడెంట్ చేశారని కేసులోనే లేదా మమ్మల్ని కొట్టారనే కేసులోనే పెట్టి బొక్కలో వేయించి మీ పేరెంట్స్ దగ్గర ఫైన్ తీసుకుంటాం. ఇదంతా అవసరమా? మీరు ఫైన్ కడితే సరిపోతుంది కదా, మందుకు డబ్బులు కూడా లేవు, మీరు త్వరగా ఇస్తే మేము వెళ్ళిపోతాం అంటారు పోలీస్ నెంబర్ 2. రుద్రాకు అప్పుడు అర్థమవుతుంది శ్రీ అలా ఎందుకు చెప్పిందా అని. రుద్ర మనసులో యాక్సిడెంట్ చేశారని తెలిస్తే నన్ను అరెస్ట్ చేస్తారు అని అలా చెప్పిందా ఈ అమ్మాయి అని అనుకుంటూ ఉంటాడు. సార్, పోలీస్ ఆఫీసర్ అయ్యండి మమ్మల్ని ఇలా బెదిరించడం, డబ్బులు అడగడం తప్పు కదా సార్ అంటుంది. అచ్చా, మాకు తెలియదులే, మరి ఎక్కువ మాట్లాడకుండా డబ్బులు ఇచ్చి వెళ్ళండి, లేకపోతే ఇంకా వేరే కేసులు కూడా మీ మీదకి వేస్తాం అంటాడు పోలీస్. రుద్ర వెంటనే తన జోబులోంచి డబ్బులు తీసి పోలీసు వాళ్ళకి ఇవ్వడానికి వెళ్తాడు. శ్రీ రుద్ర నాపి రుద్ర చేతిలో ఉన్న డబ్బులు తీసుకుని పోలీసు వైపు చూసి, మీకు ఇవ్వడం తప్పదా సార్ అని అడుగుతుంది. పోలీసు ఇద్దరు తప్పదు అన్నట్టు తల ఊపుతారు. సరే సార్, అయితే మీరు కళ్ళు మూసుకోండి, మీకు కావాల్సింది మీకు ఇచ్చేస్తా అంటుంది. రుద్ర శ్రీని విచిత్రంగా చూస్తాడు. పోలీసులు ఏం ఆలోచించకుండా కళ్ళు మూసుకుంటారు. ఇంతలో వాళ్ళిద్దరు చంప మీద ఎవరో కొట్టినట్టు అవడంతో కోపంగా కళ్ళు తెరుస్తారు. శ్రీ రుద్రాలిద్దరూ సైలెంట్గా నిలబడి ఉంటారు. పోలీస్ నెంబర్ 1 కోపంగా రుద్ర దగ్గరకు వచ్చి కాలర్ పట్టుకొని, నీకు ఎంత ధైర్యం ఉంటే మమ్మల్నే కొడతావు, ఈరోజు నువ్వు మా చేతిలో అయిపోయావు అని రుద్రాని కొట్టబోతుంటే అతను తల పగులుతుంది. పోలీస్ నెంబర్ 1 తల పట్టుకొని ఎవరా అని వెనక్కి చూస్తే కట్టి పట్టుకొని శ్రీ భద్రకాళిలా నిలబడి ఉంటుంది. పోలీసు ఇద్దరు షాక్ అయి చూస్తారు. రుద్ర ఆల్రెడీ షాక్లోనే ఉంటాడు. పోలీసులు ఇద్దరు శ్రీ దగ్గరికి వెళ్ళి, ఏంటే ఆడపిల్ల ఒకదాన్ని చూస్తుంటే మమ్మల్నే కొడతావా అని అంటారు. శ్రీ కోపంగా, మీ మగవాళ్ళందరూ ఎప్పుడు ఇదే డైలాగ్ చెప్తారా, వేరే డైలాగ్ రాదా మీకు? సరేలే నా డైలాగ్ చెప్తా వినండి. ఏంట్రా మగవాళ్ళ కదా అని చూస్తుంటే ఎక్కువ చేస్తున్నారు, నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేకపోతే నా చేతులు అయిపోతారు. అయినా మీరు ఇవ్వమంటేనే కదా నేను కూడా మీకు ఇచ్చాను, ఇంకా కావాలా, ఇచ్చింది సరిపోలేదా అని అంటుంది. పోలీసులు విపరీతమైన కోపంతో ఏంటే నువ్వు మాకిచ్చేది అని శ్రీ మీదకి వెళ్తుంటే శ్రీ కర్రతో వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా ఇద్దరిని చావు బాదుతుంది. శ్రీ కోపంగా, ఒక గౌరవమైన స్థానంలో ఉండి మమ్మల్ని ఇలా డబ్బులు అడగడానికి సిగ్గులేదు, న్యాయం చేయాల్సిన మీరే ఇలా అన్యాయం చేస్తారా? మీలాంటి వాళ్ళ వల్ల న్యాయంగా డ్యూటీ చేసే వాళ్ళకి కూడా చెడ్డ పేరు తెస్తారు. ఛీ, ఈరోజు మీకు నేను బుద్ధి తెప్పిస్తా. మీరు ఎప్పుడైనా ఎవరినైనా లంచం అడగాలంటేనే భయం రావాలి, అలా చేయకపోతే నేను శ్రీ మహాలక్ష్మినే కాదు అని వాళ్ళని కొడుతూనే ఉంటుంది. రుద్ర ఫ్రీజ్ అయి ఏదో వింతని చూస్తున్నట్టు చూస్తూ ఉంటాడు.
కట్టె విరిగిపోవడంతో పక్కన పడేసి చేత్తో కొడదామని చెయ్యెత్తితే ప్రతాప్ గారు వచ్చి అడ్డుపడతారు. ఇది జరిగిందండి. శ్రీ కోపంగా, ఇప్పుడు చెప్పండి అంకుల్, నేనేమైనా తప్పు చేశానా అంటుంది. ప్రతాప్ నవ్వుతూ, లేదు తల్లి, నువ్వు తప్పు చేయలేదు, కానీ ఇలా కొట్టకుండా ఉండాల్సింది. ముందు మాటలతోనే చెప్పా అంకుల్, కానీ వీళ్ళు వినలేదు, ఇంకా వినరని అర్థమై కొట్టా, ఇప్పుడు చూడండి బుద్ధిగా వింటారు అంటుంది నవ్వుతూ. ఇందులో దీపు శ్రీ పక్కకి వచ్చి, నువ్వు కరాటేలో బ్లాక్ బెల్ట్ అని అందరికీ తెలియాలా తల్లి, ఒక్కచోట తిన్నగా ఉండవు, నీ వల్ల నా నిద్రాదేవి కూడా నన్ను వదిలి వెళ్ళిపోయింది అని అంటుంది. ప్రతాప్ గారు దీపు తల మీద ఒక్కటిచ్చి, ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియదు నీకు అని పోలీసుల దగ్గరికి వెళ్ళి, మీరు ఇలా చేయకుండా ఉండాల్సింది సార్, ఇంకెప్పుడు ఇలా చేయకండి అని సర్ది చెప్పి వాళ్ళని పంపిస్తారు. పోలీసులు ఇద్దరూ బతుకు జీవుడా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మనం కూడా వెళ్దాం పదండి అమ్మా అంటాడు ప్రతాప్. శ్రీ, దీపు, మను సరే అని వెళ్తూ ఉంటారు. శ్రీ రుద్రాన్ని పట్టించుకోకుండా అసలు తన కాలికి ఏమీ జరగలేదన్నట్టు మామూలుగా నడుస్తుంది. రుద్ర షాక్ నుంచి తేరుకుని శ్రీ వెళ్ళిన వైపే చూసి బైక్ కీస్ కోసం వెతుకుతాడు. శ్రీ తోసినప్పుడు అవి కింద పడిపోయాయి. అవి గుర్తుకొచ్చి ఆ ప్లేస్కి వెళ్తాడు. కింద ఉన్నదాన్ని చూసి షాక్ అవుతాడు. అక్కడంతా రక్తం ఉంటుంది. పక్కనే తన బైక్ కీస్ ఉంటాయి. రుద్ర కీస్ తీసుకుని ఆ రక్తం ఎక్కడి నుంచి వచ్చింది అని ఆలోచిస్తూ బైక్ దగ్గరికి వెళ్తాడు. శ్రీ వెళ్తున్నదల్లా ఏదో గుర్తుకొచ్చి ఆగి ఒక నోటు మీద పెన్సిల్తో ఏదో రాసి, అంకుల్ మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తా అని చెప్పి వెనక్కి వెళ్తుంది. అందరూ ఏమయ్యిందో అని శ్రీ వెనకాల వెళ్తారు. రుద్ర బైక్ స్టార్ట్ చేస్తూ ఉండగా శ్రీ అతని దగ్గరికి వెళ్తుంది. రుద్ర శ్రీని అలాగే చూస్తూ ఉంటాడు. శ్రీ రుద్రకి తన చేతిలో దిస్తుంది. రుద్ర దాన్ని చూసి శ్రీని చూస్తాడు. ఇవి నీ డబ్బులు, నువ్వు ఆ పోలీసులకి ఇస్తుంటే నేను తీసుకున్నాను కదా, అవి తీసుకో అంటుంది శ్రీ. రుద్రకు వెంటనే ఏదో తట్టినట్టయి శ్రీ కాలుని చూస్తాడు. శ్రీ కాలుని చూసి రుద్ర షాక్ అవుతాడు. కాలుకి రక్తం కారుతూ ఉంటుంది. అప్పుడు అర్థమవుతుంది రుద్రాకి అక్కడ పడి ఉన్న రక్తం శ్రీదే అని. ఎంతసేపటికి రుద్ర తీసుకుపోయేసరికి శ్రీకి విసుగొచ్చి రుద్ర బండి మీద ఆ డబ్బులు పెట్టేసి వెళ్ళిపోతుంది. శ్రీ వెళ్తున్నప్పుడు కుంటుకుంటూ వెళ్తుంది. కానీ ప్రతాప్, దీపు, మనులు శ్రీ దగ్గరకు వచ్చేసరికి మామూలుగా నడుస్తుంది. ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడుగుతాడు ప్రతాప్. అతని డబ్బులు నా దగ్గర ఉన్నాయి అంకుల్, అవి ఇవ్వడానికి వెళ్ళాను అంటుంది శ్రీ. సరేలే ఇక పదండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అందరూ సరే అని కారు ఎక్కి వెళ్ళిపోతారు. రుద్ర ఆ కారు వైపే చూస్తూ మనసులో, అసలు ఏంటి ఈ అమ్మాయి, కాలికి అంత పెద్ద గాయం అయితే అసలు పట్టించుకోకుండా ఉంది, వాళ్ళకు కనపడకూడదని అంత నొప్పిని ఎలా భరిస్తుంది, పైగా నన్ను కాపాడదామని అబద్ధం చెప్పింది ఎందుకు, తనకెంత ధైర్యం ఉంటే ఆ పోలీసుల్ని కొడుతుంది, అసలు ఏమనుకుంటుంది తన గురించి, నేను ఇలాంటి అమ్మాయిని ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదు, she different, అయినా నాకెందుకులే ఆ అమ్మాయి గురించి. కోపంగా, అయినా దాన్ని నా జీవితంలో మర్చిపోయాను, నన్నే అని మాటలు అంటుందా, ఈసారి అది నా చేతికి దొరకాలి, అప్పుడు చెప్తా దాని సంగతి. ఈరోజు దాని టైం బాగుంది, కరెక్ట్ టైంకి ఆ పోలీసు వాళ్ళు వచ్చారు, లేకపోతేనా అని అనుకుంటూ తన బైక్ స్టార్ట్ చేస్తుంటే బైక్ మీద శ్రీ పెట్టిన డబ్బులు కనిపిస్తాయి. రుద్ర అవి తీసుకుని తన జేబులో పెట్టుకునేటప్పుడే ఏదో తేడా కొట్టి ఆ డబ్బుల్ని చూస్తాడు. అందులో తనిచ్చిన దానికన్నా ఒక నోటు ఎక్కువ ఉంది. అది 2000 నోటు. ఆ నోటు తీసుకుని చూస్తే అందులో చిన్న చిన్న అక్షరాలతో ఇలా రాసి ఉంటుంది. ఆ నోటు మీద నేను కోపంలో మీ బైక్ని డ్యామేజ్ చేశాను కాబట్టి దానికయ్యే ఖర్చు కూడా నేనే ఇస్తున్నాను. నువ్వు నాకు ఇప్పటికీ సారీ చెప్పలేదు. నా జీవితంలో నిన్ను ఎప్పటికీ మర్చిపోను. కానీ ఒక్క మాట, you are ఏ వెనక్కి తిప్పిచూడు అని ఉంటుంది. రుద్ర ఏముందో అని ఆ నోటిని వెనక్కి తిప్పుతాడు. ఆ నోటు వెనుక కోతి బొమ్మ గీసి ఉంటుంది. దాని కింద ఇది నువ్వే అని లాస్ట్ లైన్లో you are ఏ కేకే అంటూ నువ్వు ఒక కొవ్వు పట్టిన కోతి అని రాసి ఉంటుంది. అది చూసిన రుద్ర కళ్ళు ఎర్రగా అయిపోతాయి. కోపంగా ఆ నోటిని 20 ముక్కలు చేసి విసిరేస్తాడు. శ్రీని తలుచుకుంటూ కోపంగా బైక్ స్టార్ట్ చేసి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక్కడ శ్రీ వాళ్ళు కారులో వెళ్తూ ఉంటారు. శ్రీకి తను చేసిన పని గుర్తుకొచ్చి రుద్రాన్ని తలుచుకుని పడి పడి నవ్వుతూ ఉంటుంది. అందరూ శ్రీని విచిత్రంగా చూస్తారు. ఒసేయ్ ఎందుకు నవ్వుతున్నావే అంటుంది దీపు. శ్రీ అది అది ఏంటంటే ఏమైందో చెప్పి నవ్వవే అంటుంది మను. మరేమో అంటూ నవ్వుతూ ఉంటుంది శ్రీ. శ్రీ కొంచెం చెప్పి నవ్వచ్చు కదా, అదేంటో తెలిస్తే మేం కూడా నీతో పాటే నవ్వుతాం అన్నారు ప్రతాప్. శ్రీ నవ్వు ఆపుకుంటూ మనసులో అమ్మో ఇప్పుడు నేను ఆ కేకే గురించి చెప్పాలంటే యాక్సిడెంట్ గురించి తెలుస్తుంది, వద్దు వద్దు శ్రీ ఇప్పుడు ఏం చెప్పాలి అని ఆలోచించి నీ మెదడుకు పనిపెట్టు, ఆ ఐడియా. అది అంకుల్ నేను ఆ పోలీసులను కొట్టాం కదా, వాళ్ళు అరిచిన అరుపులను తలుచుకుని నవ్వుతున్నా అంతే అంటుంది. ఇందులో నవ్వడానికి ఏముంది, జాలిపడాలి కానీ అంటుంది మను. అవునవును అంటాడు ప్రతాప్ కూడా. అది సరే అంకుల్, ఇప్పుడు మనం మా నాన్న ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాం కదా, ఆయన మీకు తెలుసా అంటుంది శ్రీ. వాడు మీ నాన్నకి ఒక్కడే కాదమ్మా, నాకు శరత్ కూడా స్నేహితుడే. అతని పేరు రావు. మేము నలుగురం మీరు ఉన్నంత క్లోజ్గా ఉండేవాళ్ళం. కానీ మా ముగ్గురికి జాబ్ ఒకే చోట వచ్చింది, కానీ వాడికి వేరే చోట వచ్చింది, అది కూడా టీచింగ్ ఫీల్డ్లో. అందుకే వాడు సెపరేట్ అయ్యాడు. 6 నెలల ముందు వాడు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యాడు. అందుకే మిమ్మల్ని ఏ భయం లేకుండా వాడి దగ్గర వదులుతున్నా. వాడికి ఒక కొడుకున్నాడు, పేరు అశోక్. మీకు ఇక్కడ సర్ప్రైజ్ ఏంటంటే మా రావు మీరు చదివే సబ్జెక్ట్కి ప్రొఫెసర్, అది కూడా మీ కాలేజీకే, మీ బ్యాచ్కే. అతని కొడుకు కూడా మీతో పాటే చదువుతాడు. అతను మీరు ఎంసీఏనే కదా చదివేది. సూపర్ అంకుల్, ఎట్టకేలకి మాకు ఒక బాయ్ ఫ్రెండ్ దొరికాడు. మిస్ అయిన క్లాసెస్ అన్నీ అతనితో చెప్పించుకుంటాం అంటుంది శ్రీ. శ్రీ అతను మీ అంత ఫాస్ట్ కాదమ్మా, కొంచెం నిదానం అంటాడు ప్రతాప్. అంటే ఏంటి అంకుల్, అతను చాలా స్లోనా ఏంటి అంటుంది మను. లే చెప్పావే అంకుల్, అతని సబ్బు స్లోనా ఏంటి? అబ్బా అలా కాదమ్మా, అతను మీలా అందరితో త్వరగా కలవడేడు, ముఖ్యంగా అమ్మాయిలతో అంటాడు ప్రతాప్. మేము అమ్మాయిలమని ఎవరన్నారు uncle, we are dare devils అంటుంది మను. అశోక్ని మాతో కలిసేలా చేసుకుంటాంలేండి అంకుల్ అంటుంది శ్రీ. మీతో ఎవరు కలిసినా మారిపోతారులే తల్లి.
శ్రీ దీపుని చూస్తూ, ఇదేంటి ఇంత సైలెంట్గా ఉంది? ఒసే దీపు, ఏం ఆలోచిస్తున్నావే, అసలు ఈ లోకంలో ఉన్నావా నువ్వు అంటుంది శ్రీ. ఆ ఉన్నా ఉన్నా అంటుంది దీపు. మరి ఎందుకే అలా ఉన్నావు, ఏమైంది? మేమంతా మాట్లాడుతుంటే నువ్వెందుకంత సైలెంట్గా ఉన్నావు? అదేం లేదు శ్రీ, కాస్త నిద్ర వస్తుంది అంతే అంటుంది దీపు. ఏంటో దీపు, మనం హైదరాబాద్కి బయలుదేరినప్పటి నుంచి ఇలా టెన్షన్గానే కనిపిస్తున్నావు అంటుంది మను. అలా ఏం లేదే, జర్నీ వల్ల కాస్త బాగాలేదు అంతే అంటుంది దీపు. కాసేపు ఉండమ్మా, ఇంటికి వచ్చేస్తాం అన్నాడు ప్రతాప్. సరే డాడ్. శ్రీ మనసులో నో డౌట్, ఇది ఖచ్చితంగా ఏదో దాస్తుంది, అది ఏంటో కనిపెడతా, దీని పని పడతా అనుకుంటుంది శ్రీ. రుద్ర కోపంగా ఇంటికి చేరుకుంటాడు. వంశీ ఇంకా మిగిలిన వాళ్ళు ఇంటి బయట సిట్టింగ్ వేసుకుంటారు. వంశీ రుద్రాన్ని చూస్తూనే పరిగెత్తుకుంటూ రుద్ర దగ్గరికి వెళ్ళి, ఏంట్రా మామ అసలు ఏమైపోయావురా, మేమెంత కంగారు పడ్డామో తెలుసా, అలా తిరిగొస్తానని చెప్పి అసలు ఎక్కడికి వెళ్ళావురా అని వాగుతూ ఉంటేనే బైక్కి బల్బు పోయి ఉండడం చూసి, బైక్ ఏమైందిరా, నీకేం కాలేదు కదా అని ఇంకా ఏదో అడుగుతుంటే రుద్ర వంశీని కోపంగా చూస్తాడు. రుద్ర అలా చూడడంతో వంశీ సైలెంట్ అయిపోతాడు. రుద్ర ఫాస్ట్గా అక్కడున్న బీర్ బాటిల్ తీసుకుని గుటగుటా తాగేసి ఆ బాటిల్ని నేలకేసి కొట్టి కోపంగా, అసలు ఏమనుకుంటుందిరా నన్ను, అసలు నేను ఎదవని అనుకుంటుందా, చేతకాని వాని అనుకుంటుందా, అసలు దానికి ఎంత ధైర్యం ఉంటే ఈ రుద్రాని the great, ఈ రుద్రాని కేకే అంటుందిరా, దానికి ఎంత పొగరురా, నా ఈగోని హర్ట్ చేసింది, నాకు డబ్బులు ఇస్తుందా అది, అదీ కాక మా నాన్న నాకు ఎంతో ప్రేమగా ఇచ్చిన బైక్ని కొడుతుందారా, అది ఎంత కొవ్వురా దానికి, నాకు ఎదురు మాట్లాడుతుందా అది, ఇప్పటి వరకు నాకు ఎదురు తిరిగిన వాడే లేడురా అది, అది అది మాట్లాడిందిరా నన్ను, అనచాలరా దాని పొగరు అనచాలి, అప్పుడే నా ఈగో సాటిస్ఫై అవుతుందిరా, ఎందుకు ఈ రుద్రాతో పెట్టుకున్నానని కుమిలి కుమిలి ఆర్చాలరా, అప్పుడే నాకు సంతోషం, దానంతి చూడాలిరా చూడాలి, రేయ్ వంశీ అదెవరో నాకు తెలియాలిరా, కనుక్కో, దాని గురించి అన్నీ నాకు కావాలి, దాని ఏడుపు బాధ నేను చూడాలి అని కింద పడిపోతాడు. వంశీ ఇంకా మిగిలిన వాళ్ళు రుద్రాన్ని జాగ్రత్తగా తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి బయటకు వస్తారు. రే ఈ విషయం అంకుల్కి తెలిస్తే ఎలా రా అంటాడు కార్తిక్. వద్దురా, ఎట్టి పరిస్థితుల్లో అంకుల్కి ఈ విషయం తెలియకూడదు, తెలిస్తే ఆ అమ్మాయి ఇంకా అంతే, తలుచుకుంటేనే భయంగా ఉందిరా, మీరు ఎవరూ చెప్పకండి అంటాడు వంశీ. వాడు కోపంగా చూస్తే ఎందుకురా అంత సైలెంట్ అయిపోయావు అన్నాడు కార్తిక్. రేయ్ వాడికి కోపం వచ్చినప్పుడు వాడు సైలెంట్గా ఉంటాడురా, పొరపాటున ఎవరైనా డిస్టర్బ్ చేస్తే వాడు ఏం చేస్తాడో వాడికే తెలీదు, అందుకే సైలెంట్ అయిపోయా. అదీ కాక వాళ్ళ నాన్న వాడి బర్త్డేకి ఇచ్చిన బైక్ రాది, దాని మీద నేను చెయ్యి వేస్తేనే ఒప్పుకోడు, అలాంటిది ఎవరో అమ్మాయి దాన్ని కొట్టిందట, ఇంక వదులుతాడా? ఆ అమ్మాయి ఎవరో కానీ బ్యాడ్ టైం స్టార్ట్ అయిందిరా ఆ అమ్మాయికి. సర్లేండ్రా మీరు ఇంటికెళ్ళండి, ఇప్పటికే లేట్ అయింది. అందరూ ఓకే రాని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వంశీ రుద్ర దగ్గరికి వెళ్ళి రుద్ర చేయి కింద పడితే సరిగ్గా పెడతాడు. అప్పుడు చూస్తాడు రుద్ర చేయి గోకుని పోయి రక్తం వస్తుంటుంది. దాన్ని చూసి వంశీ కంగారుగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి గాయాన్ని క్లీన్ చేసి కట్టుకడతాడు. వంశీ మనసులో ఆ అమ్మాయి ఎవరో కానీ ఆ దేవుడే కాపాడాలి అని అనుకుంటూ బెడ్ మీద వచ్చి పడుకుంటాడు.
అర్ధరాత్రి 12:45. శ్రీ కారు ఒక ఇంటి ముందు ఆగుతుంది. అందరూ కారు దిగుతారు. ఆ ఇంటిని చూసి వావ్, ఇల్లు చాలా బాగుంది అంకుల్ అంటుంది మను. మా వాడికి కూడా శ్రీలాగే చెట్లు అంటే చాలా ఇష్టం అమ్మా అంటాడు ప్రతాప్. అవునా అంకుల్, అయితే నాకు ఒక కొత్త ఫ్రెండ్ దొరికిపోయాడు అంటుంది శ్రీ. వెనక నుంచి ఒక వాయిస్, అయితే మనం ఫ్రెండ్సే అవుదామా అని వినిపిస్తుంది. అందరూ ఎవరా అని చూస్తే రావు గారు అతని భార్యతో కలిసి వస్తారు. రావు గారు శ్రీ దగ్గరకు వచ్చి, అయితే నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా శ్రీ అని హ్యాండ్ ముందుకు చాపుతారు. శ్రీ వెళ్ళి రావు గారిని హగ్ చేసుకుని ఫ్రెండ్స్ అంటుంది. రావు గారు నవ్వుతూ గడుసుదానివే అని అంటారు. ప్రతాప్ రావు గారు ఇద్దరు హగ్ చేసుకుని ఇన్ని రోజులకి గుర్తొచ్చానారా నేను అని రావు గారు ప్రతాప్ గారిని పొట్టలో గుద్దుతాడు. అబ్బా అదేం లేదురా, నువ్వెప్పుడు మా గుండెల్లోనే ఉంటావు అంటాడు ప్రతాప్. అందరూ ఓ అని అరుస్తారు. రాధ రావు గారి భార్య, ఇలాగే మాట్లాడుతుంటారా, లోనికి వెళ్ళేదేమైనా ఉందా? అందరూ సరేని లోపలికి వెళ్తారు. ఇదేంట్రా మీ ఇంటికి తీసుకెళ్తున్నారు, ఎదురింటికి కదా వెళ్ళాల్సింది అంటాడు ప్రతాప్. రేయ్ వీళ్ళుండేది మన ఇంట్లోనేరా, ముందు మీకు చెప్తే మాకు ఎక్కడ బరువు అవుతారు అనుకుని మీరు పంపరని ఎదురిల్లో ఉంటారని చెప్పా అంటాడు రావు. ఎందుకురా ఇలా చేశావు? అదే వద్దు అనేది, మీ పిల్లలు నా పిల్లలు కారారా అంటాడు రావు. అది కాదురా అంటాడు ప్రతాప్. నువ్వు ఇంకేం మాట్లాడుకు రాధా, పిల్లల్ని తీసుకుని వెళ్ళి గది చూపించు. రే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వెళ్ళి పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది అంటాడు రావు. శ్రీ రావు గారి దగ్గరికి వెళ్ళి మీరు పెద్ద కిలాడి అంకుల్ అని నవ్వుతుంది. మీ నాన్న స్నేహితుడంటే ఆ మాత్రం ఉండాలి కదా తల్లి, సరే ఇంకెళ్ళి రెస్ట్ తీసుకోండి, రేపు కాలేజీకి వెళ్ళాలి కదా అంటాడు రావు. అందరూ సరే అని వెళ్ళిపోతారు. శ్రీ, మను, దీపు రాధాగారితో చాలా క్లోజ్ అవుతారు. సరే ఇంకా పడుకోండమ్మా అని ఆవిడ కూడా వెళ్ళిపోతారు. మను, దీపు వెళ్ళి పడుకుంటారు. శ్రీకి నిద్ర రాక అన్నీ సర్దుతూ ఉంది. తనవన్నీ సర్దడం అయిపోయాక మనువి సర్దుతుంది. తర్వాత దీపువి కూడా సర్దుతుంటే ఒక ఫైల్ దీపు బట్టల నుంచి కింద పడుతుంది. అది ఏంటా అని చూసిన శ్రీ షాక్ అయిపోయి అలాగే నిల్చుండిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.